హలో అందరికీ, ఈరోజు ఎంతో అద్భుతంగా ఉండే తినే కొద్దీ తినాలి అనిపించే రుచికరమైన పెసరట్టు ఉప్మా చేద్దాం రండి. ఫస్ట్ ఒక గ్లాస్ పెసలు, 2 స్పూన్ల బియ్యం తీసుకొని నైట్ మొత్తం నానబెట్టి మార్నింగ్ కడిగి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఈ మిశ్రమాన్ని తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు, 10 నుంచి 15 పచ్చిమిర్చిని ఇలాగ గ్రైండ్ చేసి పేస్ట్ తీసుకోవాలి. ఒక స్పూన్ అల్లాన్ని తురిమి తీసుకొని ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకుందాము. ఇలా కలిపిన తర్వాత ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఒక కళాయి తీసుకొని 4 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, జీడిపప్పు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, 2-3 పచ్చిమిర్చి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసి వేయించుకుందాము. ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టిన అల్లం ముక్కలు వేసి కలుపుకుందాం. ఇవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసి కలపాలి. ఇలా కలపాలి. నెక్స్ట్ మనం ఏ గ్లాస్తో రవ్వ తీసుకుంటామో ఆ గ్లాస్తో 3 గ్లాసులు వాటర్ తీసుకుందాము. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈ వాటర్ మరుగుతున్నప్పుడు కొంచెం కొంచెంగా రవ్వ అనేది వేసుకుందాము, లేకపోతే ఉండలు కట్టేస్తుందండి. ఇప్పుడు మూత పెట్టుకొని 5 నిమిషాలు ఉడికించిన తర్వాత మూత తీసి ఒక స్పూన్ నెయ్యి, కొంచెం కొత్తిమీర వేసి కలుపుకుందాము. ఇప్పుడు మన పెసరట్లోకి ఉప్మా అనేది రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇలా 5 నిమిషాల్లో ఉప్మా అనేది రెడీ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఒక పెనం పెట్టుకొని మనం పెసర దోశ వేసుకుందాము. ఇలా దోశ వేసిన తర్వాత కొన్ని ఉల్లిపాయలు
పైనుండి ఇలా వేసుకోవాలి. ఆనియన్ దోశకి అంటుకునేలాగానండి. పెసర దోశకి ఆయిల్ అనేది ఎక్కువ ఉంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దోశని రెండో వైపు కూడా మంచిగా దోరగా కాలనిద్దాం. ఇప్పుడు ఉప్మాని దోశ పైన వేసుకోవాలి. దీన్ని ఫోల్డ్ చేసుకుందామండి.
ఇప్పుడు ఇంకొక దోశ వేసుకుందాము.
అంతే అండి, చాలా చాలా రుచికరమైన పెసరట్టు ఉప్మా రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.